Good morning, welcome to BaddamsFarmFresh. This is by softwarefarmer baddambhaskarreddy. ఇది స్మార్ట్ నేపియర్ గడ్డి, సూపర్ నేపియర్, మన 4G bullet, Hiramani, ఇంకా అవి చాలా సొప్ప జాతుల గడ్డి ఉంటుంది కదా. అవి ఏంటి అంటే మనకు కొద్దిగా పెద్దగా పెరుగుతాయి అవి. కానీ ఇవి ఏంటి అంటే పెద్దగా పెరగవు ఇవి. సో చిన్నగా అంటే ఒక 4.5 ఫీట్ దాకా వెళ్తాయి. ప్లస్ మిగతా వాటికి ఏంటంటే కింద కాండ చాలా పెద్దగా వస్తుంది. సో పిల్లలు కానీ మన అంటే మేకలు కానీ మళ్ళీ మన ఆవులు కానీ వాటికి ఏమైనా వేయాలంటే కుట్టి కొట్టి వేయాలి అవి. అది మన కాండ ముద్రిన తర్వాత మేకలకి వేయనికే రాదు. ఇది స్మార్ట్ నేపియర్. ఇది మన కింది నుంచి కాండ ఉంటుంది, చాలా పచ్చిగా ఉంటుంది మీకు. ప్లస్ ఏంటిదంటే మొత్తం ఆకులు ఎక్కువ ఉంటాయి. మీరు ఆవులకు కానీ ఇది వేస్తే మీరు కుట్టి కొట్టిన అవసరం లేదు, డైరెక్ట్ ఆవులు తినేస్తాయి. సో ఇది చూడండి ఒకసారి, ఇది కట్ చేసింది చూడండి, మొత్తం కింద నుంచి పై దాకా పచ్చిగా ఉన్నది చూడండి. ఆవులకు పెట్టామనుకోండి, ఇది ఆవు అట్లే మొత్తం దీంతో మనకు కుట్టి కొట్టిన అవసరం లేదు, మొత్తం తినేస్తుంది. మేకలకు మాత్రం కొద్దిగా ఇది లావు ఉంటుంది కాబట్టి కొద్దిగా కుట్టి కొట్టేసి తినిపిస్తే మంచిగా తింటుంది ఇది. మళ్ళీ మీకు ఏమైనా సీడ్ ఇది కావాలంటే ఎలా ఉంటుందంటే ఇది అంటే మేము అమ్మము, మా దగ్గర కొద్దిగానే ఉంది. మీకు సీడ్ ఏమైనా చేసుకోవాలంటే దీనికి ఎలా అంటే కింద ఉంది కదా, అది చాలా రోజులు పెడితే ఏంటంటే ముదిరిపోతుంది అది. మీకు సేమ్ చెరుకు గడ్డలాగా అట్లా స్టార్ట్ అవుతుంది కింద కొద్దిగా. సో అది కట్ చేసి సపరేట్గా పెడితే పెట్టొచ్చు మీరు. అప్పుడు ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చెరుకు గడ్డలాగా అయింది కదా ఇది. యా, ఇక్కడ మీకు ఇది చెరుకు గడ్డలాగా అయింది కదా. యా, ఇలా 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 మీకు కొద్దిగా అవుతుంది కదండి, ఇది కొద్దిగా ముదిరింది ఇది. యా చూడండి, ఇది ముదిరింది. సో ఇలా అయిన తర్వాత మీరు ఇట్లా రెండు ఇక్కడ కట్ చేసేసి సేమ్ చెరుకు గడ్డలా ఒక గుడ్డులా ఒక గుడ్డు కానీ రెండు గుడ్డు కానీ కట్ చేసి పాతి పెడితే మీకు వచ్చేస్తుంది. పైనుంచి మళ్ళీ గ్రీన్గా ఉంది చూడండి. మీకు ఆవులది చూపెడుతున్నా, ఆవులు ఎంత మంచిగా తింటున్నాయో. ఏమండి ఆవులకి మేము ఆ గడ్డ వేసాము, మొత్తం కుట్టి కొట్టిన అవసరం లేదు, మొత్తం తినేస్తుంది. ఇది చూడండి, ఇది ఒకసారి తినిపిస్తాం ఇది. యా, మొత్తం తినిపిస్తున్నాను. సో అవి మనము కట్ చేయని అవసరం లేదు, ఆవు మ్యాక్సిమం మొత్తం అలానే తినేస్తుంది. వాటిని వేస్ట్ చేయటంగా మనకేముండదు. అదే మీరు సూపర్ నేపియర్ కానీ హీరామాని, ఎజ్జులూసను, 4G bullet, ఎజ్జులూసన్ కాదు సారీ, సూపర్ నేపియర్, హీరామని, 4G bullet, న్యూరాసిటికల్, ఇక ఈ గడ్డి ఉంటుంది కదండి, ఇది పెడితే ఏమైపోతుంది అంటే ఆవు దాన్ని అంటే కొద్దిగా బాగా ముదిరిపోయింది అనుకోండి కాండము, వాటిని తినదు. కానీ ఇవి మాత్రము కట్ చేస్తే మ్యాక్స్ మొత్తం కుట్టి కొట్టకుండా తినేస్తుంది. కానీ ఏంటిదంటే సూపర్ నేపియర్ ఒక ఎకరకి కొద్దిగానే వస్తుంది క్వాంటిటీ. ఆ కొద్దిగా రావడం వల్ల ఏంటంటే మీరు కట్ చేసినాక ఎక్కువ ల్యాండ్ కావాలి. ఇది smart Napier, sorry smart Napier మీకు కొద్దిగానే వస్తుంది, కొద్దిగా హైట్ పెరుగుతుంది కాబట్టి ఎకరకి మీకు కొద్దిగా వస్తుంది. సూపర్ నేపియర్ కానీ వాటిలో ఇది 1/4 మాత్రమే వస్తుంది క్వాంటిటీ.
చూడండి మంచిగా మొత్తం అన్నీ తినేస్తుంది, మొత్తం ఆకు కాండ ఏం వేస్ట్ చేయవు, ఇక మొత్తం మొత్తం తినేస్తుంది. అదే సూపర్ నేపియర్ అయితే మీరు కుట్టి కొట్టాలి, కుట్టి తప్పుతుంది. ఇలాంటి గడ్డి ఏంటంటే మేకలకి బాగా పనిచేస్తుంది మంచిగా. ఆకులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేకలు ఇటు లేత ఉంటుంది మొత్తం కాండ. సో మేకలు వాటికి మంచిగా పనిచేస్తుంది. చూడండి అన్నీ మొత్తం అంతా తినేసినాయి, మొత్తం క్లీన్ స్వీప్ చేసేసింది మొత్తం అంతా.